నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ అగ్రనేత సోనియా గాంధీ సుమారు 5 ఏళ్ల గ్యాప్ తర్వాత తొలిసారిగా చెన్నైలో అడుగుపెట్టారు. చివరిసారిగా 2018లో కరుణానిధి విగ్రహావిష్కరణ కోసం ఆమె నగరానికి వచ్చారు. తాజాగా తన కుమార్తె ప్రియాంక గాంధీతో కలిసి చెన్నై చేరుకున్న సోనియాకు డీఎంకే అధినేత స్టాలిన్, ఎంపీ కనిమొళి, కాంగ్రెస్ నేతలు ఘన స్వాగతం పలికారు. వైఎంసీఏ గ్రౌండ్ లో ఈ రోజు జరిగే మహిళల హక్కుల సదస్సులో సోనియా పాల్గొంటారు. టోఫెల్ పరీక్ష విధానంపై మంత్రి బొత్స సత్యనారాయణ సమాధానం చెప్పాలని జనసేన నేత నాదెండ్ల మనోహర్ డిమాండ్ చేశారు. జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మేము అడిగిన ప్రశ్నలపై మంత్రి బొత్స స్పందించాలన్నారు. జగన్ ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపడం జనసేన బాధ్యత అని, ప్రజల సొమ్మును, ప్రభుత్వ ఆస్తులను జగన్ రెడ్డి దోచుకుంటున్నారన్నారు. భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకుని దోపిడీని నిలదీస్తున్నామన్నారు. వైసీపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్తూనే దోచేసుకుంటున్నారన్నారు.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. ఒక సమస్య గురించి ప్రస్తావించినప్పుడు, ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడినప్పుడు ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా తగిన సూచనలు కూడా ఇవ్వాలని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ఈ ప్రజాక్షేత్రంలో మేము చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా అదే స్ఫూర్తితోటి ముందుకు నడిపిస్తూ ఉంటారు. అసలు ప్రభుత్వాన్ని విమర్శించాల్సిన అవసరం, ఒక బాధ్యత ప్రతిపక్ష పార్టీగా కొన్ని సందర్భాల్లో చాలా స్పష్టమైన ఆధారాలు మా దగ్గరకు వచ్చినప్పుడు డెఫినెట్గా ఒక స్టాండ్ తీసుకుంటాం. అది ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి, పొరపాట్లు సర్దిద్దుకోమనడానికి, తద్వారా రాష్ట్ర ప్రజలకి కష్టపడి ఇక్కడ ఉన్న వనరులన్నీ వాళ్ళు కొలగొట్టుకుని లక్షల కోట్లు వాళ్ళు సంపాదించుకుంటుంటే సామాన్య ప్రజలు ఎవరైతే కష్టపడి ప్రతిరోజు పని చేసుకుంటూ బిడ్డలు చదివించుకుంటున్నారో వాళ్ళ భవిష్యత్తు కోసం మేము దృష్టిలో పెట్టుకుని మాట్లాడతాం. పేద పిల్లలు అని చెప్పుకునే ఈ ప్రభుత్వం పేద విద్యార్థుల కోసం అద్భుతమైన సౌకర్యాలు కల్పిస్తున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. వీటి గురించి మన అంకుల్ జగనన్న చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారని పదే పదే వీళ్ళు ప్రకటనలు చేసుకుంటూ అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు.
3 రోజుల క్రితం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈటీఎస్ అనే సంస్థ ద్వారా టోఫెల్ పరీక్షల కోసం వీళ్ళు చేసుకున్న ఒప్పందాన్ని ఆ రోజున నేను వివరిస్తూ,
చంద్రబాబుకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పూర్తిస్థాయి భద్రత ఉందని, ఆయన ఆరోగ్యం కూడా బాగానే ఉందని ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాల జైళ్ల శాఖ డిఐజీ రవికిరణ్ స్పష్టం చేశారు. ఆయనకు భద్రత పరంగా ఎలాంటి లోటు లేదని వెల్లడించారు. చంద్రబాబుకు అందించే తాగునీరు, భోజనం విషయంలో నిబంధనల ప్రకారమే అనుసరిస్తున్నామని చెప్పారు. చంద్రబాబుకు ఇంటి నుంచి భోజనం వస్తుండగా రోజు దాన్ని పరీక్షించిన తర్వాతే ఆయనకి ఇస్తున్నట్లుగా వెల్లడించారు. చంద్రబాబు ఆరోగ్యంపై బయట నుంచి వస్తున్న ఆరోపణలు కరెక్ట్ కాదని వివరించారు. డీహైడ్రేషన్ కు గురి కాకుండా ఓఆర్ఎస్ కూడా అందిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం జైల్లో ఉన్న 2100 మంది ఖైదీలు మంచినీటి ట్యాంకుల్లో ఉన్న నీటిని తాగుతున్నారని వివరించారు. ఆయన జైలులోకి వచ్చిన వెంటనే ఆయనతో ఉన్న మెడిసిన్స్ ను డాక్టర్ల పర్యవేక్షణలో వాడుతున్నట్లుగా చెప్పారు.
So in order to give clarification once and for all, we are conducting this press meet అండి. సో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వచ్చినప్పుడు I wanted to start with security issues. So sir high profiled prisoner కాబట్టి we are taking all required and necessary precautions అండి. సో జైల్లో స్నేహ బెరాక్ అని ఒక కంప్లీట్ బెరాక్ సార్ కోసం కేటాయించడం జరిగింది. సో 24/7 సార్కు ఒక head warder and 6 warders sir చుట్టూ ఉంటారు, ఆయనకు భద్రత ఉంటుంది. ప్లస్ ఒక జైలర్ స్థాయి అధికారిని ఎస్పెషల్గా సార్ కోసమే కేటాయించడం జరిగింది. సో చంద్రబాబు గారికి వచ్చే ఫుడ్ కానీ తర్వాత వేరే ఐటమ్స్ కానీ సో ఆయనే చెక్ చేస్తూ ఉంటారు. సో ఆయనే దగ్గరుండి తీసుకుని వెళ్ళి ఆయనకి ఇస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ చంద్రబాబు గారికి ఇంటర్వ్యూ ఏదైనా వచ్చినప్పుడు బరాక్ నుండి మెయిన్ గేట్ దగ్గరికి పిలుచుకొని రావడం కానీ, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మెయిన్ గేట్ నుండి మళ్ళా ఆయనని బరాక్లో వదిలిపెట్టడం వరకు ఆ కంపల్సరీ ఆ జైలర్ ఆయనతోనే ఉంటాడు. సో చంద్రబాబు గారు ఆ బరాక్ నుంచి బయటకు వచ్చిన సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కానీ వేరే ఖైదీ కానీ వేరే గార్డింగ్ సిబ్బంది కానీ వేరే ప్రిజన్ ఆఫీసర్స్ కానీ అక్కడ లేకుండా మేము చూసుకుంటున్నాము. So that security wise we are taking all required precautions అండి. సో ఆయన పైన మేము తీసుకుంటున్న భద్రత పైన I don't want anybody to feel to have any fears. ఎటువంటి హెసిటేషన్ అవసరం లేదు. All probable care and precautions మేము తీసుకుంటున్నాము. ఎస్పీ గారు కూడా ఎప్పటికప్పుడు మాకు సజెషన్స్ ఇస్తున్నారు. So weekly once, 15 days once మేము కలవడం జరుగుతుంది. సో ప్రికాషన్స్ పైన ఫర్దర్ సెక్యూరిటీ గురించి ఏమన్నా కావాలంటున్నారు సార్ సజెషన్స్ ఇస్తున్నారు. ఆ సజెషన్స్ అన్నీ మేము కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తున్నామండి. So security wise there are no lapses from our part అండి. So that is security. Regarding health condition అండి.
ఏపీలో ఎన్నికలకు అధికార వైసీపీ సిద్ధమవుతుంది. ఇందులో భాగంగానే ఈ నెల 26 నుంచి నవంబర్ 9 వరకు వైసీపీ సామాజిక బస్సు యాత్ర చేపట్టనున్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. విశాఖ వైసీపీ ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాల ముఖ్య నేతల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బొత్స సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాలో మొదటి విడత సామాజిక న్యాయ బస్సు యాత్ర షెడ్యూల్ వివరాలను మంత్రి ప్రకటించారు. సమావేశంలో మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ 26 నుంచి అన్ని ప్రాంతాల్లో 175 నియోజకవర్గాల్లో బస్సు యాత్రలు జరపాలని నిర్ణయించినట్లు చెప్పారు. 3 విడతలుగా బస్సు యాత్ర సాగుతుందన్నారు. ప్రభుత్వం చేసిన అభివృద్ధి, ప్రతిపక్షాలు చేసిన అవినీతిని ఈ బస్సు యాత్రలో ప్రజలకు తెలియజేసేలా కార్యాచరణ రూపొందించినట్లు చెప్పారు. మళ్లీ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలనే అంశంపై ప్రజలకు వివరిస్తామన్నారు. 26వ తేదీన ఇచ్చాపురం నుంచి ఈ బస్సు యాత్ర ప్రారంభమవుతుందన్నారు.
ఆ సాక్ష్యాధారాలు చూపెట్టి ఆయన వచ్చి రుజువులు సాక్ష్యాలతో తప్పు పెట్టింది. ఎస్, తప్పు చేసిన వాడు శిక్ష పడతాడు. మొదటి నుంచి చెప్పుకొస్తున్నాం మేము. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆయనకు వచ్చిన జిమ్మిక్కులతో, టక్కుటమారి విద్యలతో ఎన్ని తప్పులు చేసినా సరే అలాగ మెట్టుకొస్తున్నాడు. ఈసారి పకడ్బందీగా ప్రభుత్వం వచ్చి ఆయన చేసిన తప్పులన్నింటినీ ఎత్తిపడిచి బహిరంగపరిచి ఆయన చేసిన తప్పుని నిర్ధారించిందని చెప్పింది కోర్టు ముందు. ఏం చెప్తాం? ఇంకదే కాదు, ఒకటి చూస్తే ఇంకా చూస్తే ఆశ్చర్యపోతాం. నాకు నిజ జీవితంలో ఒక అలవాటు ఉంది రాజకీయాల్లో కూర్చున్న దగ్గర నుంచి. ఏంటి రాజకీయాల్లో కూర్చుని నాకు అలవాటు? ఏ సామాన్యుడు ఎవరు ఫోన్ చేసినా నేను ఎత్తాను ఆ ఫోను.
పోలవరం ప్రాజెక్టు ఏపీ ప్రజల జీవనాడి. ఈ ప్రాజెక్టు ఒక అడుగు ముందుకు పడితే 2 అడుగులు వెనక్కి వేస్తోంది. 2 ఏళ్ల క్రితమే పూర్తి కావాల్సిన ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో జాప్యం జరుగుతోంది. ఇందుకు నిధుల కొరత కూడా ప్రధాన కారణమే. దీంతో పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలని కేంద్రంపై ఒత్తిడి పెంచారు సీఎం జగన్. కేంద్ర పెద్దలను కలిసి పోలవరం తాజా అంచనాలు ఆమోదించాలని కోరారు. ఇప్పుడు కేంద్ర జలసంఘం తాజా అంచనాలను కేంద్రానికి పంపింది. పోలవరం ప్రాజెక్టులో తొలి దశ నిర్మాణం పూర్తి కావడానికి 17,148 కోట్లు అవసరమవుతాయని పోలవరం ప్రాజెక్టు అథారిటీ సిడబ్ల్యూసీకి ప్రతిపాదనలు పంపింది. వాటిని పరిశీలించిన సిడబ్ల్యూసీ తొలి దశ పూర్తికి 15,661 కోట్లు అవసరమవుతాయని లెక్కగట్టింది. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం ఎంత చూసినా తనివి తీరని అద్భుత వేడుక. బ్రహ్మోత్సవాలను కనులారా చూసి తరించాలని లక్షల మంది భక్తులు భావిస్తారు. అందుకే బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమలలో ఇసుకేస్తే రాలనంత జనం కనిపిస్తారు.
కలియుగ దైవంగా భావించే కోనేటి రాయుడి దర్శనానికి పరితపిస్తారు భక్తజనం. బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవానికి తిరుమల ముస్తాబైంది. ఈ ఏడాది అధిక మాసం రావడంతో రెండుసార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తోంది టీటీడీ. ఇప్పటికే శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇప్పుడు నవరాత్రి బ్రహ్మోత్సవాలకు తిరుమలేశుడు సిద్ధమవుతున్నాడు. శనివారం నవరాత్రి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేయనున్నారు తిరుమల పండితులు. రాత్రి 7 నుంచి 8 గంటల మధ్య శాస్త్రోక్తంగా అంకురార్పణ కార్యక్రమం నిర్వహించనున్నారు. స్వామివారి సేనాధిపతులైన విశ్వక్సేనుల వారు ఆలయం నుంచి ప్రదక్షిణగా తిరువీధుల్లో తిరుగుతూ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షిస్తారు. ఆ తర్వాత ఆలయంలోని యాగశాలలో అంకురార్పణకు కార్యక్రమాన్ని నిర్వహించి ఉత్సవాలు విజయవంతం కావాలని సంకల్పిస్తారు. చంద్రబాబు నాయుడు ఆరోగ్యం విషమించిందంటూ టీడీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు సజ్జల రామకృష్ణారెడ్డి. చంద్రబాబు ప్రాణాలకే ప్రమాదం ఉందంటూ నిన్న నుంచి కొత్త డ్రామా మొదలు పెట్టారని విమర్శించారు. ప్రిజనర్ పోయిన తరువాత అదేమన్నా అత్తగారిల్లా ఏసీ పెట్టడానికి అని ప్రశ్నించారు. ఖైదీలకు ఎక్కడా లేని హక్కు ఒక చంద్రబాబుకి ఎందుకు ఉంటుందని ప్రశ్నించారు. జైలులో ఉన్న సిబ్బంది చంద్రబాబును రాచి రంపాన పెడుతున్నట్లు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ నేతలు సమాజంలో ఉండదగిన వ్యక్తులైనా అని ప్రశ్నించారు. తెలుగుదేశం అనేది ఎవరికీ లేని సకల హక్కులు ఉన్న పార్టీలా భావిస్తున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శించారు. టీడీపీ నేతల పైత్యం భరించాలా అని ప్రశ్నించారు. చంద్రబాబు జైలులో ఉంటే ఏ రకంగా ప్రత్యేకమైన ఖైదీ అని నిలదీశారు.
ఈరోజు ఎందుకు గత 2-3 రోజులుగా కొత్త డ్రామాకు తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ నాయకులు తెరలేపిన విషయం, ఆ డ్రామా ఈరోజు పూర్తిగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం విషమించిందని, ఆయన జైల్లో ఉన్నందువల్ల ఇప్పుడా మరో గంటలోనో ఆయన ప్రాణానికి ఏదో ప్రమాదం రాబోతుందన్నట్టుగా ఆ ఎల్లో మీడియా విజృంభించి నిన్నటి నుంచి మొదలుపెట్టారు. నిన్ననో మొన్న నైట్ నుంచో డీహైడ్రేషన్ దగ్గర మొదలై ఈరోజు పరాకాష్ఠకొచ్చి లోకేష్ నాయుడు అంటే ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అంట, చంద్రబాబు నాయుడు గారు పుత్రరత్నం, ఆయన మా నాయన ప్రాణాలకే ప్రమాదం ఉంది అనేంతవరకు ట్వీట్ పెట్టడం వరకు పోయింది. అందరం చూస్తాను. విచిత్రంగా అతను రాసిన ట్వీట్లో, అతను పెట్టిన ట్వీట్లో ఏమంటాడు, the government GOAP is trying to administer steroids to him. అసలు స్టార్టింగే there is an undeniable and immediate threat to CBN's life.
He is being deliberately harmed అంటూ ఏం చేస్తున్నారా అంటే చిన్న చిన్న infections, mosquitoes, dealing with mosquitoes, contaminated water, weight loss, infections, allergies. ఇందులో ఏది ప్రాణాంతకమైందో అర్థం కావట్లే. కానీ ఈ దోమలకు వీటికి లేదా అలర్జీలకు వీటికి అవసరమైన మెడికల్ అసిస్టెన్స్ లేదంట.
మద్యపానం నిషేధంపై ఎక్సైజ్ శాఖ మంత్రి సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ప్రభుత్వం వస్తే మద్యపానం నిషేధం చేస్తామని ప్రకటించమనండి, ఖచ్చితంగా చేస్తామని మంత్రి అన్నారు. రాబోయే ప్రభుత్వం చంద్రబాబుదే అని నర్మగర్భంగా ఉప ముఖ్యమంత్రి ఒప్పుకున్నారు. మద్యం పాలసీలపై బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి కోరిన సిబిఐ విచారణను స్వాగతిస్తున్నామన్నారు. గత చంద్రబాబు ప్రభుత్వంలో మద్యం పాలసీలపైన కూడా సిబిఐ విచారణ చేయాలన్నారు. జిల్లా కేంద్రంలో కార్యక్రమాలకి ఓ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నేను వచ్చేటప్పుడు రూట్ క్లియరెన్స్ ఇవ్వండి అంటూ పోలీసులపై ఒకంత అసహనం వ్యక్తం చేశారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి.
వేసేదానికి మానవత్వంగా ఉండేవాళ్ళు ఎవరు కూడా నన్ను మీరు తిట్టుకొని కూడా తిట్టుకోండి, క్వశ్చన్ ఎవరు. ఎందుకంటే మేము పూర్తి మద్యపాన నిషేధం అంటే చంద్రబాబు ఏం మాట్లాడినాడు ఒకతూరి చంద్రబాబు స్టేట్మెంట్లు. అదేవిధంగా ఇదే చంద్రబాబు గవర్నమెంట్ ఉండేటప్పుడు ఈనాడు ఏం రాసినాడు, మద్యపానం కానీ పెట్టకుండా ఉండే అరే మేము నిలిపినాము ఏమన్నాడు. ఈ రోజు కేసులంతా పీడీ యాక్ట్లంతా 80% చంద్రబాబు నాయుడుదే, వాళ్ళు మనుషులే చేస్తున్నారు. మేము ఒకవేళ రేట్ ఎక్కిస్తే దానిపైన పరిగెత్తాడు. వీళ్ళు కేవలం సార్ ఏమంటే వాళ్ళు కూడా సపోర్ట్గా ఎస్ మంచి నిర్ణయం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, మద్యపాన నిషేధానికి కూడా మేము కట్టుబడి పడుతున్నాము, ఇదో పలానా దగ్గర ఈ విధంగా జరుగుతుంది, మనం అందరూ ఒకటిగా ఉందాము, మా ప్రభుత్వం వస్తే కూడా మద్యపాన నిషేధాన్ని దీన్ని కంటిన్యూ చేస్తామని ఒక్క మాట చంద్రబాబుని చెప్పాను, భువనేశ్వరిని చెప్పాను.
నా స్కిల్ డెవలప్మెంట్ కేసులో లోకేష్ పైన ఇప్పుడు మీరు మామూలుగా అతను కూడా ఒక ముద్దాయిగా చూస్తా ఉన్నాము అన్నారు కదా.
నేను లోకేష్ గురించి దయచేసి నీ పేరు ఏం పేరా?
మహేష్.
అసలు లోకేష్ అనే అతను ఏమైనా వార్డు మెంబరా? ఆయన ఎక్కడైనా గెలిచినాడా లేదా ఆయనకి ఏమిటి అర్హత అంటే వాళ్ళ తాతను వెన్నుపోటు పొడిచి గవర్నమెంట్కి వచ్చి వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అయ్యి ఇతనికి పంచాయతీరాజ్ మినిస్టర్ ఇచ్చినట్టు అర్హత తప్ప ఇంకేముండదు. అతని గురించి నో కామెంట్.
వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ జ్యుడిషియల్ రిమాండ్లో ఉంచుతూనే 73 ఏళ్ల చంద్రబాబుని అనారోగ్య కారణాలతో అంతమొందించే కుట్ర జరుగుతోందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలిపారు. భద్రత లేని జైలులో టీడీపీ అధినేత చంద్రబాబు ఆరోగ్యం క్షీణించేలా చేసి ఆయనకి ప్రాణహాని తలపెడుతున్నారన్నారు. ఎన్నడూ ఏ తప్పు చేయని 73 ఏళ్ల చంద్రబాబు పట్ల రాక్షసంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తోందని లోకేష్ అన్నారు.
రాజమండ్రి సెంట్రల్ జైలును తాడేపల్లి ప్యాలెస్ నియంత్రిస్తుందని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలతో మరోసారి స్పష్టమైందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనందబాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు ప్రాణాలకు ముప్పు ఉందని మేం చెప్తోంది నిజమేనన్నట్లుగా సజ్జల మాట్లాడారన్నారు. తాడేపల్లి ప్యాలెస్ జైలును నియంత్రించుకుంటే చంద్రబాబు విషయాలు సజ్జలకు ఎలా తెలుస్తాయి అని నక్కా అన్నారు. చంద్రబాబు క్షేమంగా బయటకు రాకుండా తన నాయకత్వంలో బృందం పనిచేస్తోందని సజ్జల చెప్పాడని అన్నారు. జైల్లో అసలు వాస్తవాలను సజ్జల సమాధి చేస్తున్నట్లు స్పష్టమవుతోందన్నారు.
ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశం పెట్టి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, స్కిన్ ఎలర్జీ వచ్చింది, డీహైడ్రేషన్ వస్తూ ఉంది, బరువు తగ్గాడు, అనేక ఇబ్బందులు పడతా ఉన్నాడని చెప్పి బయటికి వార్తలు వచ్చి వారి కుటుంబ సభ్యులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ కోట్లాది మంది ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ ఆందోళన వ్యక్తపరిచే విధానాన్ని చూసి తట్టుకోలేనటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి విలేకరుల ముందుకొచ్చి సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడాడు. మానవత్వం ఉన్నవాడు, మనిషి అయినవాడు ఎవడు కూడా ఆ విధంగా మాట్లాడు.
సినిమా అయినా లైఫ్లో అయినా అంతా బాగున్నప్పుడు ఒకడు దిగుతాడు, మొత్తం నాశనం చేయడానికి బయలుదేరుతాడు. మళ్లీ సెట్ చేయడానికి హీరోలు జైలు నుంచి బయటకు రావాలి. ఇదేదో నందమూరి బాలకృష్ణ నటిస్తున్న భగవంత్ కేసరి మూవీలోని డైలాగ్ అనుకుంటే మీరు తప్పులో కాలేసినట్లే. బాలకృష్ణ చెప్పిన ఈ డైలాగ్ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఎవరిని ఉద్దేశించి ఇంత ఘాటైన పదునైన వ్యాఖ్యలు చేశారంటూ జనం చర్చించుకుంటున్నారు. బాలకృష్ణ వ్యాఖ్యాతగా వ్యవహరించిన entertaining talk show NBK with unstoppable లోని డైలాగ్ ఇది. బాలకృష్ణ వ్యాఖ్యాతగా వ్యవహరించిన 2 సీజన్లు సూపర్ హిట్ అయ్యాయి. మూడో సీజన్ కోసం అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ సీజన్ లో మొదటి ఎపిసోడ్ లో భగవంత్ కేసరి చిత్ర బృందంతో కలిసి సందడి చేశారు. బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన ఈ చిత్రానికి అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారు. కాజల్ కథానాయిక, శ్రీలీల కీలక పాత్ర పోషించింది. దసరా కానుకగా అక్టోబర్ 19న ప్రేక్షకుల ముందుకు రానుంది. అన్స్టాపబుల్ లో అతిథులుగా వచ్చిన భగవంత్ కేసరి టీంను బాలకృష్ణ ఓ ఆట ఆడుకున్నారు. తన మాటలతో చలక్తులతో నవ్వులు పూయించారు. ప్రోమో చివరిలో బాలకృష్ణ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్స్ ప్రేక్షకుల చేత విజిల్స్ కొట్టించాయి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపారని అన్నారు. చంద్రబాబు అక్రమ అరెస్టును నిరసిస్తూ గన్నవరం మండల అధ్యక్షులు జాస్తి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో దావాజీగూడెం గ్రామంలో కొవ్వొత్తుల ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ రాష్ట్రంలోని యువతకు భవిత కల్పించాలనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మందికి శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పించారని, ఈ రోజు వారంతా కూడా లక్షల రూపాయల వేతనాలు తీసుకుంటూ సంతోషంతో ఉంటే రాష్ట్ర భవిష్యత్ గురించి ఆలోచించిన చంద్రబాబును మాత్రం స్కిల్ డెవలప్మెంట్ కేసులో అవినీతి జరిగిందంటూ నిరాధారమైన ఆరోపణలతో జగన్మోహన్ రెడ్డి జైలుకు పంపించాడని అన్నారు. ఎటువంటి ఆధారాలు లేకపోయినా న్యాయ వ్యవస్థను కూడా తమ గుప్పెట్లో పెట్టుకుని బెయిల్ కూడా ఇవ్వకుండా మరింత ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. చంద్రబాబుపై మోపినవన్నీ తప్పుడు ఆరోపణలు, అక్రమ కేసులు అని ప్రజలకు తెలిసిపోయిందని, అందుకే రాష్ట్రంలోని ప్రజలందరూ చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారని అన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్కారం.